ప్రిజమ్ క్రాప్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో స్టాల్ ఏర్పాటు. జోనల్ మేనేజర్ అనిల్ వెల్లడి. వరంగల్ హంటర్ రోడ్డులోని ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం భవనం ఆవరణలో అధ్యక్షుడు నడిపెల్లి వెంకటేశ్వరరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన రైతు సదస్సు కార్యక్రమంలో రైతుల కోసం ప్రిజమ్ క్రాప్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ Hyderabad chairman Yugender Rao ఆదేశానుసారం స్టాల్స్ ఏర్పాటు చేసినట్లు జోనల్ మేనేజర్ అనిల్ మీడియాకు ఆదివారం వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రిజమ్ క్రాప్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ Hyderabad company అందించే నాణ్యమైన పురుగు మందులు, pesticides, herbicides, insecticides, organic agriculture ఉత్పత్తులు రైతులు పంటల్లో వాడటం వల్ల ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. తమ కంపెనీ మందులు వరి, పత్తి, మిర్చి, మామిడి పంటలకు వాడటం వల్ల రైతులకు అధిక దిగుబడులు వచ్చి అధిక లాభాలు వస్తాయని తెలిపారు. దేశవ్యాప్తంగా 20 రాష్ట్రాల్లో తమ కంపెనీ ఉత్పత్తులు రైతులు వాడుతున్నారని తెలిపారు. వరంగల్ జిల్లాలో తమ స్టాల్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని, రైతుల నుండి ఆదరణ లభించిందని తెలిపారు.
ఈ వరంగల్ జిల్లా వేదికగా జరుగుతున్నటువంటి వెలమ సంఘం అసోసియేషన్కు సంబంధించిన రైతు సదస్సుకు వచ్చినటువంటి రైతులకు, పాత్రికేయ మిత్రులకు, రాజకీయ నాయకులకు మరియు ఇక్కడికి స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రతి ఒక్క కంపెనీ యాజమాన్యానికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా ప్రిజమ్ క్రాప్ సైన్స్ లిమిటెడ్ Hyderabad వారి తరపున మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం ఉద్దేశం ఏంటంటే, మా కంపెనీ ద్వారా అందించేటువంటి ఆర్గానిక్ ఉత్పన్నలు అన్ని పంటలలో వరి పొలం కానీ, మిర్చి, పత్తి, మామిడి, ఇలా అన్ని హార్టికల్చర్ అండ్ అగ్రికల్చర్ సంబంధించిన అన్ని క్రాప్స్లో ఉన్నటువంటి మా యొక్క నాణ్యమైన పురుగు మందులు, ఇన్సెక్టిసైడ్స్, హెర్బిసైడ్స్ అండ్ మనకు ఆర్గానిక్ ఉత్పాదనలు ప్రిజమ్ కంపెనీ వారిచే అందించడం జరుగుతుంది. కావున ఈ వరంగల్ జిల్లా కానీ, ఇక్కడ మన కంపెనీ కూడా ఆల్మోస్ట్ భారతదేశంలో ఉన్న 19-20 రాష్ట్రాల్లో వ్యాపారం చేయడం జరుగుతుంది. ఎంతో నమ్మకమైన ప్రోడక్ట్లను మంచి క్వాలిటీతో అందిస్తున్నటువంటి మా ప్రిజమ్ క్రాప్ సైన్స్ మేనేజ్మెంట్కి కూడా మా అందరి తరపున, మా ఎంప్లాయీస్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మాకు మంచి ఆదరణ ఇస్తున్నటువంటి రైతులకు, మా యొక్క ప్రోడక్ట్లు వాడి వారి యొక్క పంటలను అభివృద్ధి చేసుకొని వాళ్ళ యొక్క మంచి లాభాలను గడిస్తున్నటువంటి రైతులకు కూడా మా యొక్క కంపెనీ తరపున మేమందరము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
మీ ప్రోడక్ట్స్ వాడడం వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి?
మా ప్రోడక్ట్స్ వాడడం వల్ల రైతులకు వచ్చేసి ఇప్పుడు వచ్చే మనం వరి పొలంలో చూసుకున్న కంకి సైజు కానీ, గింజ క్వాలిటీ కానీ, పత్తిలో కానీ పత్తి క్వాలిటీ కానీ, మిర్చిలో మిర్చి క్వాలిటీ కానీ, మన మందులు వాడడం వల్ల ఎస్పెషల్గా ఇప్పుడు మేము ఈరోజు చూపించినటువంటి వ్యాము, స్ప్రింట్, న్యూట్రిపెరల్స్ అనే గుళికలు వాడడం వల్ల ఒక ఎకరాకు వచ్చేసి మామూలుగా 40 క్వింటాలు, 45 క్వింటాలు అయ్యే వరి మంచి పొలంలో 50 క్వింటాల వరకు మనం అభివృద్ధి చేయడం మన ద్వారా, మనం ప్రొడక్ట్లు వాడడం ద్వారా ఈల్డింగ్ రావడం జరుగుతుంది. అలాగే పత్తిలో మామిడి కానీ ఏ క్రాప్ అయినా సరే మన మందులు వాడడం వల్ల రైతులకు ఎక్కువ నాణ్యతతో కూడినటువంటి మెరుగైన పంట లభించడం జరుగుతుంది.
ఈ గుళికలు వాడడం వల్ల పిలకలు ఏ రకంగా వస్తాయి?
గుళికలు వాడడం ద్వారా పిలకలు అనేది మనం వేసిన వారం రోజుల్లోనే వేసిన పొలానికి వేయని పొలానికి వచ్చేసి 40 నుంచి 45 పిలకలు ఎక్స్ట్రాగా గమనించడం జరుగుతుంది. అలాగే అవి వాడిన పొలంలో మనము ఒక 5 నుంచి 6 క్వింటాలు ఎక్స్ట్రా ఎక్కువ రావడం జరుగుతుంది.
దీనికి ఏమైనా గ్యారంటీ ఇస్తారా మీరు?
మా కంపెనీ తరపున మేము ఆల్రెడీ దేశం మొత్తంలో వాడిస్తున్నాము. గ్యారంటీ నాణ్యమైన ప్రోడక్ట్లు వాడుకోవచ్చు, దాంట్లో ఎవరికి ఏ సందేహం లేదు.
మీ పేరు చెప్పండి.
నా పేరు అనిల్. నేను ప్రిజమ్ క్రాప్ సైన్స్ లిమిటెడ్ కంపెనీలో జోనల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఈ 3 జిల్లాలు నేను చూసుకోవడం జరుగుతుంది. మా